మీరు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావాలనుకుంటున్నారా? అయితే ఈ విషయం తప్పకుండా తెలుసుకోవాల్సిందే. ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రావాలంటే భార్యాభర్తలు ఇద్దరు ఎగ్ రిలీజ్ టైంలో అంటే ఓవ్యులేషన్ టైంలో కలవాల్సి ఉంటుంది. మరి ఇది ఎలా తెలుసుకోవాలి? నెలసరి రెగ్యులర్గా ట్వంటీ ఎయిట్ డేస్కి ఒకసారి పీరియడ్స్ వచ్చే వాళ్ళకి జనరల్గా ట్వెల్త్ డే నుంచి సిక్స్టీన్త్ డే మధ్యలో ఎగ్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఎగ్ లైఫ్ అనేది twenty four to thirty six hours ఉంటుంది. అదే sperm life three to five days అనేది ఉంటుంది. సో కాబట్టి ఎనిమిదవ రోజు నుంచి పద్దెనిమిదవ రోజు మధ్యలో కలిసారనుకోండి, దీన్నే ఫర్టైల్ విండో అంటాం. ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఎవరికైతే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి కదా, వాళ్ళకి shortest cycle minus eighteen, longest cycle minus eight చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఒకవేళ ఎవరికైనా వాళ్ళ పీరియడ్ కనుక థర్టీ డేస్ సైకిల్ కానీ లేదా ట్వంటీ ఫోర్ డేస్ సైకిల్ ఉందనుకోండి, అప్పుడు వాళ్ళు వాళ్ళ పీరియడ్ డేట్ని బట్టి పదహారవ రోజు నుంచి ఇరవై ఏడవ రోజు మధ్యన ఎక్కువసార్లు కలవాల్సి ఉంటుంది. అలాగే ఇది కూడా తెలియని వాళ్ళు ఎల్హెచ్ హార్మోన్ కిట్స్ ద్వారా కానీ లేదా ఫాలిక్యులర్ స్టడీ స్కాన్ ద్వారా కానీ ఎగ్ రిలీజ్ టైం తెలుసుకోవచ్చు, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో అందరికీ ఎవరికైతే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. Thank you.